ముందుగా అందరికీ జై శ్రీరామ్ అండి. ఈరోజు శనివారం రోజు కదా, కొంచెం మనకు పూజా పనులు చాలా ఉంటాయి. ఉదయం లేచినప్పటి నుంచి ఫుల్ బిజీ ఉంటారు. అటైతే నేనైతే ఈరోజు వీడియో ముందుకు ఎందుకు వచ్చానంటే, ముందుగా అయితే నా ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు అయితే నేను ముప్పై రూపాయలు మన పటాలకు పూజకు ఉపయోగించే పూలను ఎలా ఎలా యూజ్ చేసుకోవాలి అంటే, ముప్పై రూపాయల పూలు నేను విడి పూలు తీసుకొని ఓన్లీ ఎనిమిది మూరలు అల్లాను. అది ఎలా అల్లానో కూడా మీకు చూపించాలని నేను అదే పనిగా వీడియోకి వచ్చేసాను. కొత్తగా ఛానల్ స్టార్ట్ చేశాను, ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా తప్పుగా మాట్లాడింటే ముందే క్షమించండి. మనం పటాలకు ఎలా అలంకరించుకోవాలి, కొద్ది కొద్దిగా తీసుకొని అలంకరించుకుంటుంటాం కదా, అలా కాకుండా ఈరోజు శనివారం కాబట్టి మనస్ఫూర్తిగా అనుగుణంగా దండిగా బాగా పెట్టాలని నేను పూలైతే ఎనిమిది మూరలు ముప్పై రూపాయల పూలతో ఓన్లీ ముప్పై రూపాయలు విడి పూలతో ఎనిమిది మూరల పూలు అల్లాను. అది ఎలాగనో చూపించేస్తాను, నా అల్లకం కూడా చూపించేస్తాను. అయితే ఓపిక ఉండాలి, ఓపికగా అల్లుకుంటే ఎన్ని మూరలైనా చేయొచ్చు అనమాట. యాభై రూపాయల పూలు తెచ్చుకొని ఇరవై మూరలైనా చేసుకోవచ్చు. కానీ నేనైతే ముప్పై రూపాయల పూలు ఓన్లీ విడి పూలు తీసుకొని ఎనిమిది మూరల పూలు చేసేసాను. దానికి నేను అలంకరించుకోవాలని బాగా పటపటానికి మనం స్వామి పటానికి ప్రతి స్వామి పటానికి పూల అలంకరణ మాదిరి పెట్టుకోవాలని ఐడియాతో ఓపికగా రెండు గంటలు ఉపయోగించుకొని టైం అంతా పెట్టి దాని మీద పెట్టి అల్లేసుకున్నాను. అయితే మనకైతే ఆడవాళ్ళకైతే ఎప్పటికైనా అది బరువే, అది కొద్దిగా బరువే అవుతుంది. అది వెళ్ళకాలంటే దాని అల్లే బదులు పని చేసుకోవచ్చు, వేరే పని అనుకుంటారు. నేనైతే ఇప్పుడైతే ప్రస్తుతానికైతే బెల్లం కేసరి నైవేద్యంగా చేసుకుంటున్నా దేవుడికి. ఈరోజు టెంకాయ కొట్టుకుంటాను మామూలుగా అయితే శనివారం పూట కాబట్టి. అయిపోయింది నైవేద్యం కూడా అయిపోయింది. చిన్నగా టెంకాయ కొట్టాలి. ఏమంటే పూలు కొంచెం విశేషంగా మీకు చూపించాలి. కొంతమంది ఎన్ని మూరలు వంద రూపాయల పూలు కొనుక్కుని కూడా కనీసం నాలుగు మూరలు ఐదు మూరలు కూడా రావు. కానీ మన మళ్ళీ అల్లకంతో ఎనిమిది మూరలు పూలు తెచ్చేసుకున్నాను, చూపించేస్తాను చూడండి. ఓన్లీ ముప్పై రూపాయల పూలే, మరీ ఎక్కువ కాదు. నా అల్లకం చూడండి, ఒక్కటొకటే ఎలా అల్లానో నాకైతే తెలీదు. ఒక్కరి ఒకరి సహాయం ఉంటే ఎన్ని మూరలైనా అల్లచ్చు అనమాట. ముప్పై రూపాయల పూలు, ఓన్లీ ముప్పై రూపాయల పూలు చూడండి. మూరలు కూడా పెడతారు. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు మూరలుగా నేను పొరపాటు చెప్పిన. ముప్పై రూపాయల పూలతో పదకొండు మూరల పూలు ఇదే నేను రికార్డు కొట్టినా అనమాట. పండగలప్పుడు, కార్తీకాలప్పుడు అయితేనేమి, శ్రావణ మాసాలు అయితేనప్పుడైనేమి కొంచెం ఓపికగా రెండు గంటలు టైం పెట్టుకుంటే ఈజీగా మనం పూలు అల్లుకోగలుగుతాము. యాభై రూపాయల పూలైనా సరే ఈజీగా ప పద్నాలుగు పదమూడు మూరలు. అది పువ్వ ఒకటొకటే చూడు, సింగిల్ సింగిల్ ఎలా అల్లాను, పువ్వ ఒకటొకటి అల్లాను.
నాకే ఆశ్చర్యం వేసింది ఈ పూలు అల్లాకు. ఎంత చూడండి, ఒకటొకటి ఒకటొకటి సింగిల్ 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 సింగిల్. మా ఇళ్ళల్లో పూలకమ్మ అల్లే వాళ్ళు కూడా పూలు అల్లుకొని వచ్చే వాళ్ళు కూడా ఇలాగే అల్లుకుంటారు. ఏమంటే మధ్యలో ఒక ఆకు వేసుకొని వచ్చారు. ఎలాగైనా సరే ట్రై చేయాలా, వీడియోలో పెట్టాలా యూట్యూబ్లో అని చెప్పి చాలా ట్రై చేసినాను. ఇప్పుడైతే మన స్వామి పటానికి ప్రతి ఒక్కరికి ఇట్లాగా అలంకరణ చూపించేస్తాను, చూసేయండి ఫ్రెండ్స్. మీరు కూడా ఖచ్చితంగా పూలకు సగం వేస్ట్ చేస్తూ ఉంటాం మనం అనవసరంగా. శనివారాలు శుక్రవారాలు వచ్చేళ్ళకు ఎంత వేస్ట్ చేస్తాం, పూలకే చేస్తాం, వంద రూపాయలలాగా చేస్తాం, ఆ దేవునికే పెట్టేది అనుకుంటాం. కానీ ఇలా ఈ ట్రిక్ ఈ ట్రిక్ మటుకు ఒక్కో పువ్వు వేసి అల్లుకుంటే మటుకు ఎన్ని మూరలు వస్తుంది. ముప్పై రూపాయల పూలు ఓన్లీ, నేను అబద్ధం చెప్పడం లేదు. ముప్పై రూపాయల పూలతోనే పదకొండు మూరలు వచ్చినాయంటే నాకే అరే ఆశ్చర్యం వేస్తూ ఉంది, ఎట్లా అల్లినానా అని. అయితే టైము రెండు గంటలు ఈజీగా పడుతుంది. ఇప్పుడు దేవునికి అలంకరించేసుకుని చూద్దాం. నాకు శనివారం పూల ఖర్చు ఎక్కువ ఉంటుందండి, ఎందుకంటే గుడి దగ్గరికి మన ఇంట్లో టెంకాయ ఆడ గుడి దగ్గర కుట్టుకోవాలి, ఇవన్నీ ఉంటాయి కాబట్టి అందుకు నేను ఈ ట్రిక్ వాడాను. రోజు పూలు శనివారం వచ్చేందుకు నాలుగైదు మూరలు కొనాలి. ఇది అయితే చూద్దాం, ఇది ట్రై చేద్దామని చెప్పి ఇదైతే ఉపయోగించాను. అయితే నేను సక్సెస్ అయ్యాను. అయితే ఓపిక ఉండాలి, ఓపికే మెయిన్. ఓపిక లేకుంటే ఏ పని చేయలేమండి కదా. చూడండి, నాకే ఆశ్చర్యం అనిపిస్తుంది. పూల వ్యాపారం చేసుకునే వాళ్ళు ఎంత ఎందుకు సంపాదిరండి. ఒక్కొక్క అలంకరణ అంటే ఒక్కొక్క పటానికి చూడండి, నాకు చాలా ఆశ్చర్యం వేసిందండి. అందుకే నేను యూట్యూబ్లో ఖచ్చితంగా మీకు షేర్ చేయాలని వచ్చాను. అటైతే ఓపిక అల్లుకుంటే స్పీడ్ స్పీడ్గా బాగా స్పీడ్ స్పీడ్గా అట్లా అల్లుకుంటా వచ్చేస్తే తొందర తొందరగా అయిపోతాయి. రెండు గంటలు టైం పడుతుంది ఈజీగా. ఆ రెండు గంటల గోకులో వచ్చి గుడ్లు తుక్కోవచ్చు అనుకుంటారు కొంతమంది, కానీ దీన్ని కూడా మనం సమయం కేటాయిస్తే పూల ఖర్చు కూడా తగ్గుతుంది కదా. చూడండి, పటాలు ఇప్పుడే ఇప్పుడే క్లీన్ చేసి పెట్టుకున్నాను. పటాలంతా తుడిచేసాను. ఒక్కో పటానికి మనం ఇన్ని పూలు ఈజీగా పెట్టుకోగలుగుతాం చూడండి.
చూసేయండి ఎలా అలంకరించేసుకుంటున్నానో. చూడండి, ఇన్ని పూలు ఉండేదాన్ని మనకి ఎంత బాగా ఎంత క్లీన్గా పెట్టేసుకుంటున్నాం మనము కదా. చూడండి ఎంత బాగున్నాయో పటం పటానికి మూడు పూలు. అవి ఓన్లీ ముప్పై రూపాయల పూలే. ఎంత బాగా అలంకరించేసుకుంటున్నానో అది నా ఇష్టపూర్వకంగా అదే కనుక టైం కేటాయించి చేసిన పని ఇదంతా. అందుకే సక్సెస్ చేసుకుంటా. ఖచ్చితంగా మీరైతే ఇచ్చి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ఖచ్చితంగా కార్తీకాల్లో శ్రావణ మాసాల్లో చాలా యూజ్ అవుతుంది. ఖచ్చితంగా ఒక్కొక్క పువ్వు వేసుకొని గంట సేపు కాదు రెండు గంటల సేపు కూర్చునే బాధలే, మన ఇష్టం వచ్చినట్టు దేవుణ్ణి అలంకరించుకోవచ్చు. చూడండి ఎంత బాగున్నాయో. ముప్పై రూపాయల పూలతో నేను అలా అలంకరించుకుంటున్నాను అంటే నాకే ఆశ్చర్యం అనిపించేసింది. నేను కూడా ఎప్పుడు ఉపయోగించలేదు ట్రిక్కు. నిన్ననే కూర్చొని అదే పనిగా మీకు అల్లి కూడా ఈసారి చూపిస్తాను. ఇది నిన్ననే కూర్చొని అదే పనిగా అల్లు అల్లకం పెట్టాను. కూర్చొని అదే పనిగా కూర్చొని ఒక రెండు గంటలు టైం కేటాయించుకొని చూడండి, మధ్యాహ్నం పూట ఏం ఉండదు కదా, ముందే సాయంకాలం తీసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని మధ్య సాయంత్రం మధ్యాహ్నం కూర్చొని అల్లేసుకున్నాను. ఇంకా రాముడు పెట్టేసుకుందాము. మళ్ళీ మనకు గుడి దగ్గర కూడా కావాలి. చూడండి ఎంత బాగుందో. చూడండి ఎంత బాగుందో. రాముని పటానికి పూలు ఫోటో దండ మాదిరి లక్ష్మీదేవమ్మకు, వెంకటేశ్వర స్వామికి, శివుని స్వామికి. నాకైతే చాలా ఇష్టంగా ఉంది, చాలా చాలా సంతోషంగా ఉంది గుడికుంది. నేనైతే ఈ వీడియో మీతో షేర్ చేసుకోవాలని చాలా ఆతృతతో వచ్చాను. ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కరూ ఇలాగే పూలను యూజ్ చేసుకుంటే, విడి పూలు తీసుకొని ఇలాగే అల్లుకొని మన ఇష్టం వచ్చినట్టు దేవుని అలంకరించుకుంటే ఎంత బాగుంటుంది. అదే కొద్దిగా తీసుకొని కొద్ది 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 కొద్దిగా పెడితే అందంగా ఉండదు కదా. శనివారం అంటే శుక్రవారం అంటే ఎవరికైనా ఇష్టము, పూజలు ఎక్కువ జరుగుతాయి. శనివారము శుక్రవారం, వారంలో శనివారము శుక్రవారం అంటే అందరికీ చాలా ఇష్టము. కాబట్టి మనకి ఇష్టం వచ్చినట్టు దేవుణ్ణి బాగా అలంకరించుకుంటే ఆయన కూడా అంత చూడు ఎంత అందంగా కనపడుతున్నాడు. నాకైతే ఇంకా ఇష్టంగా చూడబుద్ధి చూడండి ఎంత అందంగా కనపడతారు వాళ్ళు. వాళ్ళు నాకు కూడా టెంకాయ కొట్టే టైం అయిపోయిందండి. నాకు టైం టెంకాయ కొట్టాలి. ఇప్పుడే నా కేసరి చేసిన బెల్లం వేసి బాగా చూడండి కేసరి చేసిన ప్రసాదంగా పెట్టి ఆయనకు టెంకాయ కొట్టేస్తే మళ్ళీ గుడి దగ్గరికి వెళ్ళాలి. శనివారం కొద్దిగా పని ఎక్కువ ఉంటుంది. ఖచ్చితంగా ముప్పై రూపాయల పూలతో విడి పూలతో అల్లి మీరు ట్రై చేయండి. ఒక్కొక్క పువ్వు వేసి మీరు ట్రై చేయండి. ఖచ్చితంగా మీరు అనుకున్న కంటే ఎక్కువ మూరలు మీకు పూలు వస్తాయి. దేవుణ్ణి మన ఇష్టం వచ్చినట్టు మనం అలంకరించుకోవద్దు, అలా అలంకరించుకోవచ్చు. అది మెయిన్ పాయింట్. నేనైతే నాకైతే ఫుల్ వీడియో కొద్దిగా ఇప్పుడు ఇదే ఫస్ట్ స్టార్ట్ చేయడం.
ఏదైనా తప్పుగా మాట్లాడింటే క్షమించండి. ప్రతి ఒక్కరికి ముందే ప్రతి ఒక్కరికి జై శ్రీరామ్ అండి. అందరు చల్లగా ఉండాలి, సంతోషంగా ఉండాలి, అనుకున్న పనులన్నీ ప్రతి ఒక్కటి జరగాలి. ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక నాకైతే ఏం మాట్లాడేది ఆలోచన కూడా రాలేదు, ఎందుకంటే ఈరోజు ఫస్ట్ ఫుల్ వీడియో చేయడం, ముందైతే వీడియో ఒకటి వీడియో అయితే ఫుల్ వీడియో చేయడం. ఇంకా నాకు పూజకి కూడా టైం అవుతుంది, మళ్ళీ నేను గుడి దగ్గరికి వెళ్ళాలి. ఖచ్చితంగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని విష ఏదన్నా మరి మరికొన్ని వీడియోలు తీసేటి మీకు రావాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే తప్పుగా మాట్లాడింటే క్షమించండి. ఓకేనా ఫ్రెండ్స్? మీరందరూ అందరు ఆయు ఆరోగ్యాలతో సంతోషంగా ఉండాలని, అనుకున్నవి ప్రతి ఒక్కటి నెరవేరాలని, అందరు సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా దేవుని వేడుకుంటాను. తప్పుగా అయితే మాట్లాడలేదు. నాకు టైం అయిపోయింది, ఇప్పుడే ఓవర్ అయిపోయింది. ఏమంటే వీడియో ఖచ్చితంగా చేయాలి. ఈ ముప్పై రూపాయలు విడి పూలతో నేను ఎలా అల్లానో ప్రతి ఒక్కటి మీరు కూడా ఖచ్చితంగా ముప్పై రూపాయలు కాకుండా యాభై రూపాయలు పూలు తీసుకోండి. విడి పూలు ఒక పావు తీసుకోండి. ఒక్కొక్క పువ్వు ఆ పక్క ఆ పక్కొక్కటి ఈ పక్కొక్కటి పెట్టుకుంటా యాడ్ చేసుకుంటా అల్లుకుంటారా అండి. ఎన్ని మూరలు తేలుతాయో తర్వాత నా కామెంట్ కూడా పెట్టండి. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్. అందరు సంతోషంగా ఉండాలి. ఓకేనా? బాయ్. ఖచ్చితంగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేనైతే ఇంకా దీపం పెట్టుకోవాలి, లేట్ అయింది. ఓకేనా?